Penny Stock ప్రతిరోజు దుమ్ము రేపుతా ఉంది. Osia Hyper Retail Limited షేర్లు వరుసగా తొమ్మిదవసారి అప్పర్ సర్క్యూట్ తాకాయి. కంపెనీ share ధర ప్రస్తుతం పదిహేడు రూపాయల యాభై పైసల వద్ద ఉంది. రెండు వేల పద్నాలుగులో స్థాపించిన Osia Hyper Retail Limited ప్రధానంగా గుజరాత్, ఝాన్సీలో రీటైల్ బిజినెస్ను నిర్వహిస్తూ ఉంది. ఈ కంపెనీ వ్యాపార మోడల్లో ఫుడ్, నాన్ ఫుడ్ విభాగాలకు సమాన ప్రాధాన్యత ఉంది. మూడు లక్షలకు పైగా ఉత్పత్తులను అందిస్తోంది. ప్రస్తుతం ఈ కంపెనీకి ముప్పై ఏడు స్టోర్స్ ఉన్నాయి. వీటిలో ముప్పై ఒకటి పెద్ద ఫార్మాట్ ఓషియా హైపర్ మార్ట్లు కిరాణా, డ్రెస్సులు, హౌస్ హోల్డ్ ఐటమ్స్ లాంటి ఉత్పత్తులను అందిస్తాయి. అలాగే ఐదు చిన్న మినీ ఓషియా స్టోర్స్ రోజువారీ కిరాణా వస్తువులపై ఫోకస్ చేస్తాయి. కంపెనీకి ఒక వేర్ హౌస్ కూడా ఉంది. జూన్ రెండు వేల ఇరవై ఐదులో ప్రమోటర్స్ అరవై ఐదు లక్షల షేర్లు బై చేశారు. దీంతో ప్రమోటర్స్ వాటా నలభై ఏడు పాయింట్ ఐదు మూడు పర్సెంట్కు పెరిగింది. విదేశీ ఇన్వెస్టర్లు అంటే ఎఫ్ఐఐస్ నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది షేర్లు బై చేశారు. దీంతో ఎఫ్ఐఐ వాటా జీరో పాయింట్ ఫైవ్ టూ పర్సెంట్కి పెరిగింది. ఇది నానో కంపెనీ. దీని మార్కెట్ క్యాప్ మూడు వందల పది కోట్లు.